నమస్తే, welcome to gossips garage. అభివృద్ధి చేయటము తెలుసు, సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేయటం అంతకంటే తెలుసు. ఇక్కడున్నది సిబిఎన్, మీరనుకున్నట్టు కాదు. మీలాగా చేసింది చెప్పుకోలేకపోయామని నిట్టూర్పులు ఉండవు. ఇదిగో మాటిచ్చాం, చేసి చూపిస్తున్నాం అంటున్నారు సీఎం చంద్రబాబు. టీడీపీ హిస్టరీలోనే కాదు, సీఎంగా చంద్రబాబు ట్రాక్ రికార్డులో ఎప్పుడూ లేని విధంగా సంక్షేమాన్ని జేబులో పెట్టుకుని తిరుగుతున్నారు. సొంత పార్టీ నేతలే హామీలు అమలవుతాయా లేదా అని డౌట్గా ఉన్న పరిస్థితుల్లో ఒక్కో స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నారు. అలా అని అన్నీ ఒకేసారి చేయకుండా 2-3 నెలలకు స్కీమ్ అమలు చేస్తూ పబ్లిక్లో చర్చ పెడుతున్నారు. చంద్రబాబు రూట్ మార్చారా? సంక్షేమం అభివృద్ధిని బ్యాలెన్స్ చేయటం వెనక మాస్టర్ ప్లాన్ ఏంటి?
ఓవైపు స్కీమ్స్, ఇంకోవైపు డెవలప్మెంట్ ప్రాజెక్ట్. చంద్రబాబు రూట్ మార్చి జెట్ స్పీడ్లో వెళ్తున్నారా? సంక్షేమానికి టాప్ ప్రయారిటీ ఇవ్వడం వెనుక ప్లానేంటి? మరో కీలక పథకంపై ప్రకటన, దసరాకు బొనాంజా. చేసిన మంచిని చెప్పుకోలేకపోయామంటున్న జగన్. ప్రతి పథకంపై ప్రజల్లో చర్చ జరిగేలా చంద్రబాబు స్కెచ్. రూటు మారింది. ట్రెండ్కు తగ్గట్లుగా పాలిటిక్స్ను మార్చేస్తున్నారు సీఎం చంద్రబాబు. డెవలప్మెంట్కు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న బాబు నెమ్మదిగా పేదల పెన్నిదిగా పేరు తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నట్లు కనిపిస్తోంది. అన్నింటికీ మించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నేతగా తనను తాను పబ్లిక్లో ప్రూవ్ చేసుకునే పనిలో పడ్డారు చంద్రబాబు. ఈ క్రమంలోనే అందరి అంచనాలను తలకిందులు చేస్తున్నారు. అన్నింటికీ మించి సొంత పార్టీ నేతలని ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. లీకులు లేవు, హడావుడి అంతకంటే లేదు. సడన్ గా అనౌన్స్మెంట్లు వచ్చేస్తున్నాయి. చంద్రబాబు అంటే ఓన్లీ డెవలప్మెంట్ మాత్రమే అని ఉండే ట్యాగ్ లైన్ను మార్చేస్తున్నారు. ఒక్కో హామీని అమలు చేస్తూ సూపర్ 6 సూపర్ హిట్ అనే చర్చను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్లాన్లో ఉన్నారు. అనంతపురం సభ జస్ట్ కూటమి పబ్లిక్ మీటింగ్గానే భావించారు. కానీ సొంత పార్టీ నేతలకే షాక్ ఇచ్చేలా బిగ్ స్టేట్మెంట్ ఇచ్చేశారు సీఎం చంద్రబాబు. వాహనమిత్ర కింద ఆటో, క్యాబ్ డ్రైవర్లకు 15,000 ఇస్తామని చెప్పడమే కాదు, దసరా రోజు అకౌంటులో నగదు జమ చేస్తామని డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఓ దిక్కు కూటమి సూపర్ 6 సూపర్ హిట్ సభ నిర్వహిస్తే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ఎరువుల కష్టాలు అంటూ వైసీపీ దుమ్మెత్తిపోసింది. పైగా తాము ఎంతో చేశామని, ఉద్దానం కిడ్నీ బాధితుల కోసం హాస్పిటల్ కట్టామని, మెడికల్ కాలేజీలు నిర్మించామని, క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్లు ఓపెన్ చేశామని జగన్ చెప్పుకొచ్చారు.
ఇంత చేసినా చేసిన మంచిని చెప్పుకోలేకపోయామని తప్పును ఒప్పుకుంటున్నట్లుగా జగన్ మాట్లాడారు. అయితే విపక్షానికి అదే రేంజ్లో రివర్స్ కౌంటర్ ఇస్తూ తాము ఇస్తున్న పథకాలపై పబ్లిక్లో డిస్కషన్ జరిగేలా సీఎం చంద్రబాబు బిగ్ స్కెచ్ వేస్తున్నారు. ప్రతి పథకానికి ఓ టైమ్ లైన్ డిసైడ్ చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ కింద రైతులకు నగదు జమపై నెల రోజుల ముందే హింట్ ఇచ్చారు. సడన్ గా అకౌంట్లలో డబ్బులు వేశారు. తల్లికి వందనం స్కీమ్కు కూడా ఓ డేట్ ఫిక్స్ చేసి ఆ రోజు తల్లుల ఖాతాల్లో డబ్బులు క్రెడిట్ చేశారు. 15 ఆగస్టు నుంచి ఫ్రీ బస్సు స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తామని ముందే అనౌన్స్ చేసి ఆగస్టు 15 రోజు అట్టహాసంగా బస్సులను ప్రారంభించారు. ఇలా ప్రతి స్కీమ్ ఇంప్లిమెంట్ డేట్ ముందే ప్రకటించడం ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ అయ్యేలోపు ఆ స్కీముపై బోలెడంత చర్చ జరుగుతోంది. ఆ తర్వాత అకౌంట్లో డబ్బులు పడ్డాక గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే ఎక్కువ రావడంతో పబ్లిక్ హ్యాపీగా ఫీలవుతున్నారు. ఇలా తాము చేస్తున్న మంచిని ప్రజలు గుర్తుంచుకునేలా పకడ్బందీ వ్యూహాన్నే అమలు చేస్తూ వస్తున్నారు సీఎం చంద్రబాబు. అలా అని అన్ని స్కీమ్స్ ఒకేసారి ఇంప్లిమెంట్ చేయకుండా ప్రతి 2-3 నెలలకు ఓ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేస్తూ ఎప్పుడూ కూటమి సర్కార్ పాలన మీదే డిస్కషన్ జరిగేలా పక్కా ప్లాన్ను ఫాలో అవుతున్నారు. టీడీపీ హిస్టరీలోనే ఈసారి ఇస్తున్నన్ని సంక్షేమ పథకాలు ఎప్పుడూ ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చిన మొదట్లోనే వృద్ధుల పెన్షన్ 4,000కు పెంచి వికలాంగుల పెన్షన్ 6,000కు ప్రతి నెల ఫస్ట్నే ఇస్తున్నారు. ఈ స్కీమ్తో పేదలకు మరింత దగ్గరైంది కూటమి సర్కార్. దేశంలోనే ఎక్కడా ఎవ్వరూ చేయని విధంగా, ఆ మాటకు వస్తే టీడీపీ చరిత్రనే తిరగరాసేలా పెద్ద పెద్ద స్కీమ్లను ఇంప్లిమెంట్ చేసి చూపిస్తున్నారని అంటున్నారు. మామూలుగా అయితే అధికారపక్షం హామీలు అమలు చేయకపోతేనే అపోజిషన్కు అస్త్రంగా మారే అవకాశం ఉంటుంది. అలా చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా తమకు ఈజీగా దొరికిపోతారు అనుకున్న వైసీపీకి ఒక్కో స్కీమ్ ఇంప్లిమెంట్తో జలకిస్తున్నారు చంద్రబాబు. అభివృద్ధికే బాబు అంబాసిడర్ అని అనుకునేవారికి సంక్షేమానికి కూడా తాను అసలైన చిరునామా అని అనిపించుకుంటున్నారు అన్న చర్చ జరుగుతోంది. అయితే అక్కడక్కడ కొందరు ఎమ్మెల్యేలపై నెగటివ్ టాక్ ఉందంటున్నారు. అయితే ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినా 100కు 100% అర్హులకు లబ్ధి చేకూరడం కష్టమే. ఏదో ఒక కారణంతో అక్కడక్కడా ప్రభుత్వంపై విమర్శలు తప్పవు. ఓవైపు అభివృద్ధి, ఇంకోవైపు వరుసగా స్కీమ్స్ ఇంప్లిమెంట్తో కూటమి సర్కార్పై పబ్లిక్లో పాజిటివ్ టాక్ అయితే ఉందంటున్నారు.